ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, బుధుడు ఫిబ్రవరి 3వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ 4 గ్రహాలు ప్లస్ రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ ఈ 3 రోజులు కూడా చంద్రుడు కూడా కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరిన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి 13వ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత ఈ రాహుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు 15 డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు 8 డిగ్రీలోకి అంటే 10 డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్గా పితృదోషం ఏర్పడబోతున్నది. అది కుంభరాశిలో, అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు, అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక్క ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. 2026 ఫిబ్రవరి మాసంలో మీన రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో మీన రాశి వాళ్ళకి చూడండి, లాభస్థానంలోనే 4 గ్రహాల సంచారం జరుగుతుంది. బుధ, శుక్ర, కుజ, సూర్యుడు. ఈ 4 గ్రహాలు కూడా క్రమేణంగా 12వ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఫిబ్రవరి 3వ తేదీ బుధుడు 12వ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఫిబ్రవరి 6వ తేదీ శుక్రుడు 12వ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ 12వ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ 12వ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ 12వ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది ఈ మీన రాశి వాళ్ళకి. అంటే మొదటి 2 వారాలు కాస్త అనుకూలతలు ఏర్పడబోతున్నాయి. అది మీరు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నం, అది ఉద్యోగపరంగా కావచ్చు, ఆర్థిక విషయాలలో ఏదైనా రావాల్సిన మనీ కావచ్చు, అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కావచ్చు, వీటిల్లో కాస్త అభివృద్ధిదాయకంగా మీకు ఉండబోతున్నది. అయితే ఈ మూడవ వారం నుంచి ఆదాయం తగ్గి ఖర్చులు పెరగబోతున్నాయి. మొదటి 2 వారాలు కాస్త అనుకూలతలు ఏర్పడుతున్నాయి. ప్రతి పనిలో కూడా మీకు కొంచెం అనుకూలతలు, విజయము, ధైర్యము, స్థైర్యము ఇవన్నీ ఉంటాయి. బట్ మూడవ వారం నుంచి క్రమేణంగా ప్రతికూలతలు ఏర్పడబోతున్నాయి. ఆరోగ్య విషయాలలో ఎక్కువ మీకు ఒక డిస్టర్బెన్సెస్ అనేది చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. అందులోన అర్ధాష్టమ గురువు, జన్మరాశిలో శని ఉండడము, 12వ స్థానంలో ఈ సూర్యుడితో కలిసి రాహు సంచారం చేయడము, 6వ స్థానంలో కేతు ఉండడము, జ్వర బాధ అంటే ఫీవర్ లాంటిది, కోల్డ్ రిలేటెడ్, స్కిన్ రిలేటెడ్, చర్మానికి సంబంధించిన అనారోగ్యం కావచ్చు, అలర్జీ లాగా అవ్వడము, అలానే రాత్రి వేళ నిద్ర పట్టకపోవడము, ఎక్కువ ఒత్తిడికి గురి అవ్వడము, ఖర్చులు పెరిగిపోవడము, మీరు కూడబెట్టుకున్న కొంచెం అమౌంట్ ఏదైతే ఉంటుందో అదంతా ఈ ఒక మాసంలో ఖర్చు అవ్వడానికి, అంటే ఎక్స్పెన్సెస్ అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేది ఉండబోతుంది. కోర్టు కేసులలో ఎవరైనా ఇరుక్కున ఉన్నట్లు కనుకైతే అక్కడ కూడా చాలా ఒత్తిడులు ఏర్పడే సూచనలు, ఇలాంటి శత్రు భయము, రోగ భయము, ఇలాంటి సిచ్యుయేషన్స్ మీనరాశి వాళ్ళకి రాబోతున్నది. అందులోన అర్ధాష్టమ గురువు చతుర్థ స్థానంలో వక్రించిన గురువు వలన ఇంట్లో కూడా ఒత్తిడులండి. ఇంట్లో ఒక మానసిక ప్రశాంతత లేకుండా ఉండడం అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. అంటే కాన్ఫిడెన్స్ తగ్గడం, అంటే ఆత్మవిశ్వాసం లేకుండా మూడో వారం నుంచి ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, ధైర్యం ఉండదు, అటు సమాజంలో ఉన్న గుర్తింపు తగ్గడము, అలానే ఇంట్లో కూడా ఒత్తిడులు, అలానే వెహికల్ రిలేటెడ్ వాహనానికి సంబంధించిన విషయాలలో కూడా కొన్ని ఒత్తిడులు. ఏంటంటే వాహనానికి సంబంధించిన విషయాలలో ఒత్తిడులు అంటే చూడండి, మీరు వాహనం ప్రయాణం చేస్తూ ఉంటారు, అక్కడ ఏదైనా ఆ వాహనానికి ఏదైనా ఇబ్బంది వచ్చి అలాంటి సిచ్యుయేషన్స్ ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో మూడో వారం నుంచి మానుకోండి. అలానే రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రిపూట ప్రయాణం చేయవద్దు. అలానే చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకి గురి అవ్వడం లాంటిది, మీ పైన చెడు మచ్చ లాంటిది రావడం లాంటిది కూడా కనిపించబోతున్నది. శత్రువులు మీ మీద ఒక కన్ను వేసి ఉండడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ 12వ స్థానంలో ఎన్ని గ్రహాలు, 6వ స్థానంలో కేతు, సూర్య రాహు కలుస్తున్నారు, కుజుడు కూడా రాహుతో కలుస్తున్నారు. సో శత్రు భయం అనేది ఎక్కువగా ఉండబోతున్నది. కొంచెం రాత్రిపూట జాగ్రత్తగా ఉండండి. స్త్రీలు కూడా ఎక్కడ వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం, చెడు ఆలోచనలు రాకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలానే మిషనరీ మీద, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్స్, అలానే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్, వీళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మీ పైన ఎవరి దృష్టి పడింది, ఎవరు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు గుర్తించుకొని కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. మీనరాశి వాళ్ళకి కొంచెం బాగోలేదు కాబట్టి, కాలం అంత అనుకూలించే క్రమంగా మీకు వెళ్ళట్లేదు కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు మహామృత్యుంజయ మంత్రం చదువుకోవడము, అలానే ముఖ్యంగా మీరు చేసుకోవాల్సింది అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, దుర్గాదేవి స్తోత్రం, దుర్గా కవచం లాంటిది చదువుకోవడం లాంటిది. అలానే ప్రతిరోజు రాత్రిపూట హనుమాన్ చాలీసా, కాలభైరవేశ్వర అష్టకం విని తర్వాత మీరు పడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.